నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రశ్నాపత్రాల లీకేజ్ వ్యవహారం పెద్ద ఎత్తున telangana లో దుమారం రేపినటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రశ్నాపత్రాల లీకేజ్ వ్యవహారంలో telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులు కూడా అందరూ కూడా రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో కొత్త బోర్డు కూడా ఏర్పడింది. ఇక పాత బోర్డు పైన విచారణ జరపాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. సో దీంతోనే ఇవాళ లీకేజీ దర్యాప్తులో భాగంగా ఇప్పటి వరకు నలుగురు ఉద్యోగులను కూడా అరెస్ట్ చేయగా ఇప్పుడు బోర్డు తాజాగా మాజీల పాత్ర పైన కూడా దృష్టి సారించినట్లు కూడా కొంత సమాచారం అందుతుంది. ఎందుకంటే tspsc పదవులకు చైర్మన్తో పాటు నలుగురు సభ్యులు రాజీనామా చేయగా వారి రాజీనామాలను కూడా ఆమోదించే సమయంలో గవర్నర్ తమిళిసై కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రశ్నాపత్రాల లీకేజీల వ్యవహారంలో నిష్పక్షపాతంగా సిట్ దర్యాప్తును కొనసాగించాలని, బాధ్యులైనటువంటి వారందరిపైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని ఆమె స్పష్టం చేశారు. సో ఈ క్రమంలోనే tspsc సభ్యులపైన విచారణ అంశం తెరపైకి వచ్చినట్లుగా ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఇక గతంలో ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసులో విచారణ ఎదుర్కొని ఇంకా రాజీనామా చేయని అరుణ్ కుమారి పైన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లు కూడా తెలుస్తుంది. 2010లో అప్పటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ పైన ఏసీబీ ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసును నమోదు చేసింది. ఆయన భార్య అరుణ్ కుమారి అప్పట్లో స్పెషల్ గ్రేడ్ కలెక్టర్గా పనిచేస్తుండగా ఆమెపై కూడా కేసు నమోదైంది. అయితే వీరిపైన చట్టపరమైనటువంటి విచారణకు బదులు భారీ జరిమానా సరిపోతుందని చెబుతూ అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2013లో ఉత్తర్వులు జారీ చేసింది. అయితే కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ దీనిపైన విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని కూడా వివరాలు కొంత ఏసీబీకి పంపాల్సి ఉంది. అయితే వీరిద్దరిపైన కూడా తీసుకున్నటువంటి చర్యలకు సంబంధించినటువంటి సమాచారం ఏది ఇంకా తమకు అందలేదని దాన్ని వెంటనే పంపాలంటూ అవినీతి నిరోధక శాఖ 2020లో telangana ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి లేఖ కూడా రాసింది. సో ఇక అప్పటి నుంచి సంబంధించినటువంటి అంశంపై పెండింగ్లోనే ఉన్నట్లు కూడా తెలుస్తుంది. తాజాగా అరుణకుమారిపై కేసుకు సంబంధించి ప్రభుత్వం కొంత దృష్టి పెట్టినట్లుగా సమాచారం అవుతుంది. మొత్తం మీద రేవంత్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత tspsc లీకేజ్ స్కామ్ పైన ఆ గత బోర్డు సభ్యులు, మరోవైపు గతంలో పనిచేసినటువంటి చైర్మన్ పైన కూడా పూర్తి స్థాయిలో కొంత దృష్టి సారించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా నిర్లక్ష్యం వహించి పూర్తి స్థాయిలో ఏదైతే అప్పట్లో ఉద్యోగాల కల్పన దిశగా నిరుద్యోగులందరికీ కూడా కొంత అన్యాయం జరిగిందో వాళ్ళపైన లీకేజ్ స్కామ్ పైన సిట్ దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఆ సిట్ దర్యాప్తును మరింత వేగవంతం చేసి ఖచ్చితంగా ఎవరెవరు పాత్రధారులు ఉన్నారు, సూత్రధారులు ఉన్నారు, అందరిపైన కూడా చర్యలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఇవాళ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి కొత్త టీంని కూడా tspsc కొత్త బోర్డుని ఏర్పాటు చేసారో వాళ్ళందరూ కూడా ఇవాళ బాధ్యతలు తీసుకున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. మహేందర్ రెడ్డి మాజీ డీజీపీ నుంచి కూడా మొదలు పెడితే మెంబర్లుగా ఉన్నటువంటి అందరూ నలుగురు కూడా ఐదుగురు సభ్యులు కూడా ఇవాళ ఆ బోర్డులో వెళ్ళి వాళ్ళందరూ కూడా ఇవాళ బాధ్యతలు తీసుకున్నటువంటి నేపథ్యంలో మరోవైపు ఖచ్చితంగా దాని ప్రక్షాళన దిశగా రేవంత్ అడుగులు వేస్తున్నాడని అందరూ ఖచ్చితంగా చెప్పాలి. సో ఈ క్రమంలోనే ఇవాళ కొత్త బోర్డుల నియామకం, మరోవైపు ఈ రిపబ్లిక్ డే సందర్భంగా గవర్నర్ తమిళిసై కూడా కొంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యం వహించింది. సో ఇవాళ కొత్త బోర్డు ఏర్పడినటువంటి తరుణంలో నిష్పక్షపాతంగా ఉద్యోగ కల్పనకు ఈ ప్రభుత్వం కృషి చేస్తుందంటూ కూడా రేవంత్ ప్రభుత్వానికి కొంత కితాబు ఇచ్చినటువంటి నేపథ్యం కూడా ఉంది. సో ఈ తరుణంలోనే గత ప్రభుత్వాల చేసినటువంటి దానిపైన కొంత విచారణ జరిపి అప్పట్లో లీకేజ్ స్కామ్ వ్యవహారంలో ఎవరు కీలక పాత్ర పోషించారో వాళ్ళపైన చర్యలు తీసుకునే దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.